హాయ్ అండి, welcome to my channel GeethaSrinivasVlogs. అందరూ ఎలా ఉన్నారండి? అందరూ బాగుండాలని, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. మేమైతే చీరాల నుంచి తిరుపతి వెళ్ళి, తిరుపతి నుంచి డైరెక్ట్గా పూణే వచ్చాం. మాతో పాటు అత్తయ్య మామయ్య కూడా వచ్చారు. వచ్చి ఒక 20 డేస్ ఉన్నారు. ఇప్పుడైతే ఈరోజు ఊరు వెళ్ళిపోతున్నారు అనమాట. ఈ డే ఎలా గడిచిందో మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా మొత్తం అయితే వాచ్ చేసేయండి. ఈరోజైతే లంచ్లోకి బిర్యానీ చేయబోతున్నాను. బిర్యానీ కోసం అయితే పచ్చి మసాలా రెడీ చేసుకుంటున్నాను. పచ్చి మసాలా కోసం ఒక ఆనియన్, అలాగే మిరియాలు, యాలుక్కాయ, లవంగాలు, అలాగే కొంచెం చెక్క, కొంచెం ధనియాలు, కొంచెం కొత్తిమీర, కొద్దిగా పుదీనా, అలాగే కొంచెం గసగసాలు అయితే యాడ్ చేసి ఇలా మెత్తగా పేస్ట్ అయితే చేసుకుంటున్నాను. ఈ మసాలా యాడ్ చేయడం వల్ల మన బిర్యానీకి గుజ్జు అనేది వస్తుంది. అలాగే టేస్ట్ కూడా చాలా యమ్మీగా చాలా బాగుంటుంది అనమాట. నేనైతే కొద్దిగా వాటర్ కూడా యాడ్ చేసుకొని ఆ పేస్ట్ని మెత్తగా అయ్యేదాకా గ్రైండ్ చేసేసుకున్నాను. నా దగ్గర ఉన్న బ్లెండర్లో స్మాల్ బ్లెండర్ ఉంటుంది కదా, దాంట్లో అయితే చేసుకున్నాను అనమాట. ఇంకా ఇది రెడీ చేసేసి తర్వాత అయితే మా అత్తయ్యకి నాకైతే కాఫీ పెట్టుకుంటున్నాను. ఇంకా మామయ్య కూడా ఇంట్లోనే ఉన్నారు. మామయ్య అయితే షుగర్లెస్ తాగుతారు కాబట్టి ఫస్ట్ మామయ్యకి షుగర్లెస్ అయితే చేసేస్తున్నాను. నాకు ఈ కాఫీ పౌడర్ అయితే చాలా బాగా నచ్చిందండి. మీలో కనుక ఎవరైనా ఈ కాఫీ పౌడర్ యూజ్ చేస్తుంటే కామెంట్ చేయండి. మొన్న డిమార్ట్ వెళ్ళినప్పుడు అయితే ఇది తెచ్చాను. నాకైతే చాలా అంటే చాలా బాగా నచ్చింది. లీ కేఫ్ అనేది బ్రూ కంటే కూడా ఇది ఎందుకో నాకు టేస్ట్ బాగుంటుంది, కొంచెం స్ట్రాంగ్గా ఉంటుంది, రిలాక్సేషన్గా అనిపిస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇదైతే యూజ్ చేస్తున్నాను ప్రస్తుతానికి. కొంతమంది పాలు కాచి తర్వాత చేస్తారు, కొంతమంది ఇలా డైరెక్ట్గా వేసి కాస్తారు. నేను రెండు విధాలుగా చేస్తాను అనమాట. అలా చేస్తాను, ఇలా చేస్తాను. ఇంకా నేను కాఫీ రెడీ చేసే టైంలో అయితే అత్తయ్య అన్నీ కడిగిన గిన్నెలు అయితే సర్దేస్తున్నారనమాట. ఇదిగోండి కాఫీ మంచిగా తెరులుతా ఉంది. ఫస్ట్ మామయ్యకి అయితే ఇచ్చేసి వచ్చాను. తర్వాత ఇక్కడ మాకైతే షుగర్ వేస్తున్నాను. ఇక్కడైతే మా మామయ్య పాప అయితే ఆడుకుంటున్నారు. వీళ్ళు టీవీ సౌండ్ చాలా పెట్టేసి ఇద్దరు బాలాట అయితే ఆడుతున్నారు. బయట నుంచి మా మామయ్య వేస్తూ ఉన్నారు, మా పాప ఏమో పట్టుకోవడానికి చూస్తూ ఉందన్నమాట. ఇంకా వీళ్ళకి కాఫీ ఇచ్చేసాను మా మామయ్యకి. తర్వాత ఇక్కడైతే బిర్యానీ కోసం అని చెప్పేసి నేను నెయ్యి అయితే యాడ్ చేసుకొని అందులో హోల్ గరం మసాలా దినుసులు అయితే యాడ్ చేసుకున్నాను. హోల్ గరం మసాలా వచ్చేసి షాజీరా, బిర్యానీ ఆకు, పెద్ద లవంగాయ, అలాగే యాలుక్కాయ, అలాగే ఇంకా స్టార్ ఫ్లవరు, ఇంకా కొంచెం జీడిపప్పు, అనాస పువ్వు ఇవన్నీ వేసేసి మొత్తం మంచిగా చిటపటలాడేదాకా, అలాగే జీడిపప్పు గోల్డెన్ కలర్ వచ్చేదాకా అయితే ఫ్రై చేసుకుంటున్నాను. జీడిపప్పు వేస్తే కొంచెం బిర్యానీ బాగుంటుంది, అందుకోసం అని చెప్పేసి జీడిపప్పు కూడా యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు ఇందులో అయితే సన్నగా బారుగా కట్ చేసుకున్న ఆనియన్స్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఈ ఆనియన్స్ మనం గోల్డెన్ కలర్ వచ్చేదాకా ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మన బిర్యానీకి యాక్చువల్ టేస్ట్ అయితే వస్తుంది.
లాక్డౌన్కి ముందు ఇంట్లో ఎక్కువ బిర్యానీలు చేసేవాళ్ళం కాదనమాట. ఎప్పుడైనా బిర్యానీ తినాలంటే బయటే తినాలి. ఇప్పుడైతే అందరి ఇళ్లలో ఇంట్లో బిర్యానీ అలవోకగా చేసేసుకుంటున్నారనమాట. లాక్డౌన్లో అందరూ ప్రయోగాలు చేసేస్తున్నారు, కేకులు కానీ బిర్యానీలు కానీ బాగా ట్రై చేస్తున్నారనమాట. ఇదిగోండి ఆనియన్స్ కొంచెం మంచిగా ఫ్రై అయిన తర్వాత ఈరోజు మా ఇంట్లో ఉన్న వెజిటేబుల్స్ వేసి అయితే బిర్యానీ చేస్తున్నాను. మా ఇంట్లో అయితే కాలీఫ్లవర్ అవైలబుల్గా ఉంది, అలాగే టమాటాస్ అవైలబుల్గా ఉన్నాయి, అలాగే గ్రీన్ పీస్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. గ్రీన్ పీస్ అయితే నేను కొంచెం ఉడికించుకున్నానండి, ఎందుకంటే బిర్యానీలో అంతగా ఉడకవేమో అని చెప్పేసి కొద్దిగా అయితే ఉడికించుకొని ఇప్పుడు ఇక్కడైతే ఫ్రై చేసేటప్పుడు యాడ్ చేసేసుకున్నాను. ఈ మసాలా మొత్తం కొంచెం ముక్కలకి పట్టేలాగా మంచిగా కలిపేసుకుంటున్నాను. తర్వాత కొన్ని పుదీనా ఆకులు, అలాగే కొన్ని కొత్తిమీర ఆకులు, అలాగే కొంచెం పచ్చిమిర్చి అయితే యాడ్ చేస్తున్నాను. నార్మల్గా అయితే పచ్చిమిర్చి యాడ్ చేయను, కాకపోతే ఈసారి కొంచెం కారంగా ఉండాలి అన్నట్టుగా ఒక మూడే మూడు పచ్చిమిరపకాయలు అయితే యాడ్ చేశాను. గ్రీన్ కలర్ పచ్చిమిర్చి అయితే చాలా కారంగా ఉంటాయండి. ఇంకా మీరు వెజిటేబుల్స్ ఏది ఉంటే ఏవైనా యాడ్ చేసుకోవచ్చండి. క్యాప్సికమ్ ఉంటే క్యాప్సికమ్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర అయితే క్యాప్సికమ్ అవైలబుల్గా లేదు, నేనైతే యాడ్ చేయలేదు. క్యాప్సికమ్ వేస్తే బిర్యానీ అనేది ఒక మంచి ఫ్లేవర్ వస్తుంది. ఆ ఫ్లేవర్ అనేది కొంతమందికి ఇష్టం ఉంటుంది, కొంతమందికి ఇష్టం ఉండదు. మాకైతే ఇష్టం. ఇదిగోండి ఇక్కడైతే టేస్ట్కి తగ్గట్టు సాల్ట్, అంటే ముక్కలు కొంచెం మెత్తగా ఉడకడం కోసం కూడా కొద్దిగా సాల్ట్ అయితే యాడ్ చేసేసుకున్నాను. తర్వాత ఇందులోనే కొంచెం పసుపు అయితే వేసుకున్నాను. తర్వాత 1 టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే యాడ్ చేసుకుంటున్నాను. ఇందులో అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకున్న తర్వాత అయితే మనం ముందుగా రెడీ చేసి పెట్టుకున్న పచ్చి మసాలాను కూడా యాడ్ చేసి కొంచెం పచ్చివాసన పోయేదాకా అయితే మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఫ్రై చేసి అలాగే ఈ ముక్కలన్నీ సాఫ్ట్గా ఉడికేదాకా ఉడికించుకోవాలి. మనకి మంచిగా కర్రీ కన్సిస్టెన్సీ అయితే వస్తుందన్నమాట. నిజంగా ఈ కర్రీ పక్కన బిర్యానీలో పెట్టుకొని తిన్నా బాగుంటుందేమో అనిపించింది నాకైతే. ఇప్పుడైతే మొత్తం కలిపేసుకున్నాను కదా, మూత పెట్టేసి ఇది కొంచెం మెత్తగా ఉడికేదాకా అయితే ఉడికించుకున్నాను. మనం కాలీఫ్లవర్ని పట్టుకుంటే మనకు అర్థమైపోతుంది. నేను సాల్ట్ అయితే వేసాను కాబట్టి త్వరగా మగ్గిపోతుంది అనమాట. ఇదిగోండి మళ్ళీ ఒకసారి మొత్తం కలిపేసి కాలీఫ్లవర్ని అయితే చేత్తో ముట్టుకొని అయితే చూశాను, మంచిగా అయితే ఉడికిపోయిందనమాట. ఇంక ఇందులో క్యారెట్ యాడ్ చేసుకోవచ్చు. నా దగ్గర క్యారెట్ కూడా అవైలబుల్గా లేదండి. ఏదో పూణేలో మాకు ఇప్పుడైతే ఇంకా రెడ్గా బారుగా ఉంటాయి చూడండి స్వీట్ క్యారెట్స్, అవి దొరుకుతున్నాయి. నార్మల్గా ఆరెంజ్ కలర్వి దొరకట్లేదు, అందుకని చెప్పేసి క్యారెట్స్ అయితే తేవట్లేదు. ఇదిగోండి నేను ఏ బౌల్తో అయితే రైస్ తీసుకున్నానో ఆ బౌల్తో ఒక బౌల్కి 2 బౌల్స్ వాటర్ అయితే తీసుకున్నాను. ఈరోజు నేను వచ్చేసి కొన్ని బాస్మతి రైస్ ఇంట్లో ఉన్నాయి, ఆ బాస్మతి రైస్ కొన్ని, అలాగే మామూలు రైస్ వేసి అయితే బిర్యానీ చేస్తున్నాను అనమాట. మామూలు రైస్లో కొంచెం బాస్మతి రైస్ కలిపి మనం బిర్యానీ చేసుకుంటే ఆ ఫ్లేవర్ బాస్మతి రైస్ స్మెల్ ఏదైతే ఉంటుందో బిర్యానీ మొత్తానికి వచ్చేస్తుంది అనమాట. అందుకని చెప్పేసి ఇంకా ఇలా అయితే చేశాను. అందుకనే ఇంకా అది ఇంట్లో కొన్ని బిర్యానీ రైస్ ఉన్నాయన్నమాట, అందుకని చెప్పేసి రెండు మిక్స్ చేసి చేసేసాను. చాలా అంటే చాలా బాగా కుదిరింది బిర్యానీ. ఇదిగోండి మూత పెట్టేసి ఒక్కసారి సాల్ట్ కూడా చెక్ చేసుకోవాలి మూత పెట్టే ముందుగా. ఇదిగోండి ఇలా తెరలే వరకు వాటర్ని అయితే తెరలించుకోవాలి. తర్వాత ఇప్పుడు ఇందులో మనం ముందుగా నానబెట్టుకున్న రైస్ ఏవైతే ఉన్నాయో ఆ రైస్ని అయితే యాడ్ చేసేసుకోవాలి. నేను ఎప్పుడు బిర్యానీ ఇంట్లో చేసినా మా మామయ్య చెప్తారనమాట, బిర్యానీ చాలా బాగుంది, అలాగే బయట తెచ్చుకునేది ఏం బాగుంటుంది, మనం ఇంట్లో చేసుకుంది చూడు ఎంత బాగుందో అని చెప్తారనమాట. భలే అనిపిస్తుంది. మా మామయ్య అయితే కాంప్లిమెంట్ ఇస్తారు ఎప్పుడు చేసినా సరే. ఇంట్లో ఎవరైనా బాగుంది అని చెప్తే ఏంటంటే మనకి ఇంకా చెయ్యాలి, ఇంకా బాగా చేసి పెట్టాలి, ఇంకా బాగా చేసి పెట్టాలి అనిపిస్తుంది. అవునా కదా? కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నాకైతే అలా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంకా బిర్యానీ మొత్తం ఒకసారి కలిపేసి మూత అయితే పెట్టేసుకున్నాను దమ్కి. ఎందుకంటే తర్వాత ఇక్కడ రైతా అయితే చిక్కగా చేసుకున్నాను అనమాట. రైతా దగ్గర అయితే మా ఇంట్లో ఒక యుద్ధం జరిగిపోద్ది అనమాట. ఇలా చిక్కగా చేసినప్పుడు చాలా నచ్చుతుంది అందరికీ. వాటర్గా వాటర్గా అయితే ఏం చేయము, ఈ కన్సిస్టెన్సీ అయితే చేసుకుంటాము. రైతాలో నేనైతే ఏమీ వేయలేదండి, ఓన్లీ ఆనియన్స్, పెరుగు, అలాగే సాల్ట్ వేస్ట్ చేశాను. మీకు కావాలంటే కొత్తిమీర, పుదీనా, అలాగే ఇంకేమంటారు కీర దోసకాయ కూడా యాడ్ చేసుకోవాలంటే యాడ్ చేసుకోవచ్చు. ఇదిగోండి బిర్యానీ అయితే మంచిగా పొడి పొడిలాడుతూ ఎక్కడ ముద్దగా అవ్వకుండా అయితే ఉడికిందనమాట. వాయిస్ ఓవర్ ఇస్తుంటే పక్కన సౌండ్లు ఎక్కువైపోయినాయి, నాకు అసలే వాయిస్ ఓవర్ ఇవ్వడానికి అవ్వట్లేదు అని అంటే బయట సౌండ్లకి అసలు ఇంకా ఇంట్రెస్ట్ అంతా పోతుంది. ఎందుకంటే మొత్తంకి బిర్యానీ అయితే మంచిగా రెడీ అయిపోయింది. ఫస్ట్ మా పాపకైతే ఇస్తున్నాను. మా పాపకు కూడా ఇదే పెట్టాము, ఎందుకంటే పక్కన రైతా ఉంటుంది కాబట్టి తను కూడా ఇష్టంగా తినేస్తుంది. తనకు కూడా కొంచెం కొంచెంగా అన్నీ అలవాటు చేస్తున్నాము, అన్నీ అలవాటు అవుతున్నాయి. కాకపోతే నేనైతే పాపకు బయట అయితే ఎక్కువ శాతం అయితే నేను పెట్టనండి. ఇప్పుడు వరకు అయితే ఎక్కువ ఎప్పుడు పెట్టలేదు నేను. ఎక్కువ శాతం తన వాటికి మాత్రం ఇంట్లోనే చేసి పెడతాము ఏదైనా సరే. ఇంకా హాస్టల్ నుంచి తెస్తాము, ఎందుకంటే హాస్టల్లో ఫుడ్ మా ముందే జరుగుతూ వంట చేస్తారు కాబట్టి మా హాస్టల్ నుంచి అయితే తీసుకొచ్చి తనకు పెడతాం అనమాట. ఒకవేళ పెట్టాలి అనుకుంటే బయట నుంచి అయితే పాపకు అంతగా మేము ప్రిఫర్ చేయము. ఒకవేళ మేము బయట నుంచి తెచ్చుకున్న తన వరకు కొంచెం వండేసి అయితే తనకు పెడతాము. ఇదిగోండి తర్వాత మా మామయ్యకి అయితే పెట్టేసేస్తాను. మా మామయ్య తిని చాలా బాగుందని అయితే కాంప్లిమెంట్ ఇచ్చారు, చాలా హ్యాపీ నేనైతే. ఇంకా ఈవినింగ్ అయితే మా పాపకి స్నాక్లోకి అయితే ఈ ఫ్రూట్ అయితే కట్ చేసేస్తున్నాను. రామ్ఫల్ అంటారంట. అయితే నేను ఈ ఫ్రూట్ ఫస్ట్ టైం తినడం, నాకైతే చాలా బాగా నచ్చింది. అంటే అది ఎలా ఉంది అంటే మనం సపోటా తిన్న ఫీలింగ్ అయితే వస్తుంది అనమాట. చాలా టేస్టీగా ఉంది. మీకు అందరికీ తునికి పండు తెలిసి ఉంటుందా? ఉంటే ఒకసారి కామెంట్ చేయండి. అంటే నేను యూట్యూబ్లో సెర్చ్ చేసినప్పుడు దీనికి తునికి పండు అని కూడా పేరు పెట్టారు కొంతమంది. అంటే దీన్ని ఏ ఫ్రూట్ అంటారో నాకు తెలీదు. కొన్ని చోట్లేమో రామ్ఫల్ అంటున్నారు, కొన్ని చోట్లేమో తునికి పండు అంటున్నారు, ఏమంటారో తెలీదు. కానీ టేస్ట్ అయితే చాలా బాగుంది. అలాగే చాలా ఆరోగ్యానికి సంబంధించిన పోషకాలు అయితే ఉన్నాయంట ఈ ఫ్రూట్లో. నాకు మార్కెట్లో ఒక్కసారి కనిపించింది, అన్ని ఫ్రూట్ షాప్స్లో ఈ ఫ్రూట్ ఉందన్నమాట. అంటే మేబీ ఆ రోజైతే వచ్చిందనుకుంటా ఫ్రూట్ మార్కెట్లోకి, ఇంకా అన్ని షాపుల్లో ఉంది. పావు కేజీ వచ్చేసి 60 రూపాయలు అని చెప్పాడు. నాకు 4 తీసుకుంటే నాకు హాఫ్ కేజీ అయింది. టోటల్ 120 రూపీస్ అయింది. అంటే చాలా కాస్ట్లీ అనిపించింది. 4 కాయలే 120 రూపాయల అనిపించింది అనమాట. కానీ ఓకే, ఏదైతే కొత్తగా వస్తుందో అది ట్రై చేయడంలో తప్పు లేదు. పెళ్ళి అయిన తర్వాత అయితే మా వారు చెప్పేవారు అనమాట, సీజనల్ ఫ్రూట్స్ ఏ సీజన్లో ఫ్రూట్ ఏది వస్తే అది తినేసేయాలి అని చెప్పేవారు. పెళ్ళికి ముందైతే నేను అంత ఫ్రూట్స్ ఎక్కువ అయితే నాకు తెలియదండి. ఓన్లీ నేను బనానా ఎక్కువగా తినేదాన్ని, యాపిల్ చూసేదాన్ని. యాపిల్ నాకు ఇష్టం ఉండదు, దానిమ్మ, ఈ మూడు మాత్రం నాకు బాగా తెలుసు. పెళ్లి తర్వాత అన్ని ఫ్రూట్స్ అయితే తింటున్నాను. మా వారు అన్నీ ట్రై చేస్తూ ఉంటారనమాట. ఇంకా తనని చూసి నాకు కూడా అన్నీ అలవాటు అయిపోయినాయి. ఇంకా ఈరోజు ఈవినింగ్ అత్తయ్య వాళ్ళు అయితే ఊరు వెళ్ళిపోతున్నారు కదా, ఫాస్ట్ ఫాస్ట్గా వంట కూడా చేసేస్తున్నాను అనమాట త్వరగా. అయితే ఈవినింగ్ మామయ్య అయితే చపాతీ తింటారు, అందుకోసం అని చెప్పేసి చపాతీలోకి కర్రీ కావాలి కదా. మార్నింగ్ అయితే బిర్యానీ చేసాం కాబట్టి ఇంకా పక్కన కర్రీ ఏమీ లేదు, అందుకని చెప్పేసి కర్రీలోకి కాలీఫ్లవర్ టమాటా కర్రీ అయితే చేశాను. అది కూడా అయిపోయిందండి సాయంత్రం. చాలా అంటే చాలా బాగా కుదిరింది. ఇంకా కొంచెం బిర్యానీ ఉంటే మా అత్తయ్య నేను మా వారు కొద్ది కొద్దిగా షేర్ చేసుకొని అందరం ఒక్కొక్క చపాతీ పెట్టుకొని అయితే తినేసాం. మామయ్య అయితే షుగర్ ఉంది కాబట్టి ఆ చపాతీయే తింటారు. అంటే చపాతీ అయినా లేకపోతే గోధుమ రవ్వ ఉప్మా కానీ ఇవి తింటుంటారనమాట. పూణే వచ్చినప్పుడు అయితే నైట్ టైం మ్యాక్స్ చపాతీయే తింటారు. చాలా రేర్గా గోధుమ రవ్వ ఉప్మా కానీ ఇవి తింటారు. రేర్ అంటే రేరు, మ్యాక్స్ చపాతీ తింటారు నైట్ టైం అయితే. ఇంకా చపాతీస్ ఇవన్నీ తినేసి మళ్ళీ డిషెస్ అన్నీ వాష్ చేసుకొని ఇంకా మా అత్తయ్య వాళ్ళకైతే 9కి అన్నమాట బస్సు. సో ఇంకా బయలుదేరి వెళ్తున్నాము. మా పాప కూడా వస్తుంది డ్రాప్ చేయడానికి. మా పాప అయితే నేను కూడా వెళ్ళిపోతానని గోల్ చేసింది. తనని షాపింగ్ తీసుకెళ్తామమ్మా అది ఇది అని చెప్పి తనని మళ్ళీ రిటర్న్ అయితే తీసుకొచ్చాము. తెచ్చిన తర్వాత చాలాసేపు ఏడ్చింది. ఇంకా ఎందుకంటే కొంచెం బాగా అలవాటైపోతారు. మా అత్తయ్య వాళ్ళు ఉన్నప్పుడు ఏంటంటే మా అత్తయ్య వాళ్ళ దగ్గర అప్పచెప్పేసి నేనైతే మా వారితో కలిసి బయటకు వెళ్ళిపోయి మా పనులు ఏవో మేము చూసేసుకుంటాము. వీళ్ళు కూడా ఇంట్లో మంచిగా పాపని టేక్ కేర్ చేస్తారనమాట. మా చెల్లి వచ్చినప్పుడు కూడా చెల్లి దగ్గర వదిలేసి వెళ్ళేవాళ్ళం. అలాగే మా అమ్మ వచ్చినప్పుడు మా అమ్మ దగ్గర వదిలేసి వెళ్ళేవాళ్ళం అనమాట. మాది బిజినెస్ కాబట్టి మా బైక్ మీద ఇద్దరు పడతాం కాబట్టి మేమిద్దరమే బయటకు వెళ్తాం. ఎప్పుడు వెళ్ళినా సరే ఎక్కడికైనా షాపింగ్ మాల్కి అలా వెళ్ళాలి అని అంటే క్యాబ్ బుక్ చేసుకొని అందరం అయితే వెళ్ళిపోతాం. లేదు అని అంటే మా పాపనైతే అత్తయ్య వాళ్ళు చూసుకుంటూ ఉంటారు. ఇంకా మేమైతే మా పనులు మేము చేసుకుంటాము. ఇంకా ఇంటి నుంచి అయితే బయలుదేరి వెళ్తున్నాము. నేను మా వారైతే బైక్లో వెళ్తున్నాము. మా పాప ఏమో అత్తయ్య వాళ్ళతో ఆటోలో అయితే వస్తుందన్నమాట. హోప్ మీకు ఈ వ్లాగ్ అయితే నచ్చింది అనుకుంటున్నాను. నచ్చినట్టయితే లైక్, షేర్, కామెంట్ చేయడంతో పాటు సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోద్దండి. ఇదిగోండి మా పాప చూడండి, వాళ్ళ నాయనమ్మ వెళ్ళిపోతుంటే ఏడుపు వచ్చేస్తుంది ఆ పిల్లకి. Thank you so much for watching అండి. Bye bye. Next వీడియోతో మళ్ళీ మీ ముందుకు వచ్చేస్తాను.